అందరికీ, మా అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. వేదిక మీద ఉన్న గౌరవ కౌన్సిలర్లకు, చైర్మన్ గారికి అందరికీ కూడా పేరు పేరున దండాలు. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మీ మద్దతు కోసం, మీ ఆశీర్వాదం కోసం మీ దగ్గరికి మేమందరం కూడా కలిసి వచ్చినాం. మీ అందరితోని ప్రార్థన ఒకటే, సరిగ్గా ఐదు నెలల కిందట ఆనాడు నవంబర్ మాసంలో మీ దగ్గరికి వచ్చినాం. వచ్చి అమ్మ మీరు దయచేసి మాకు ఓటేసినట్టయితే, గెలిపించినట్టయితే మరి కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మీకు పేద పేదవారికి ముఖ్యంగా మంచి జరుగుతుంది అనే మాట నేను ఆ రోజు మీకు విజ్ఞప్తి చేయడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యేగా గెలిపించండి అని చెప్పి రిక్వెస్ట్ చేసిన. మీరు దయదలిచి ఐదోసారి నాకు అవకాశం ఇచ్చినారు, గెలిపించినారు. సిరిసిల్ల పట్టణం నుంచే కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ కూడా తల వంచి హృదయపూర్వకంగా నమస్కారం. మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నేను ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, నేను అందరి లెక్క వేరే వాళ్ళ లెక్క మందు పంచలేదు, ఓట్లకు ఓట్ల కోసం పైసలు ఇవ్వలేదు. అయినా ప్రేమపూర్వకంగా ఐదు సార్లు మీరు నన్ను గెలిపించినందుకు నిజంగా కూడా నేను మీకు రుణపడి ఉంటా. నేను ఎక్కడికి పోయినా చెప్తుంటా, నాకు జన్మనిచ్చింది మా అమ్మ కావచ్చు, కానీ రాజకీయంగా అందుకే ఎంత చేసినా మీ రుణం తీర్చుకోలేని మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను నాకు మీరు అవకాశం ఇస్తే పోయిన పదేళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు ఎంత శక్తి ఉంటే అంత సిరిసిల్ల కోసమే ఉపయోగించిన, సిరిసిల్లను బాగా చేసే ప్రయత్నం చేసిన. ఈ పదేళ్లలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు పేదవారికి మంచి జరిగింది. రెండు వందల రూపాయల పెన్షను రెండు వేలు అయ్యింది. అదేవిధంగా వికలాంగులకు ఐదు వందల రూపాయల పెన్షను నాలుగు వేలు చేసినాం. సిరిసిల్లలో నేత కార్మికులకు బతుకునిచ్చే ఒక ప్రయత్నం చేసినాం. బతుకు తెరువు కోసం మరి పేదింటి ఆడబిడ్డలకు హిందువులైతే బతుకమ్మ చీరలు ఇచ్చుకున్నాం, క్రైస్తవులైతే క్రిస్మస్ కానుక ఇచ్చుకున్నాం, ముస్లింలైతే రంజాన్ తోఫా ఇచ్చుకున్నాం. ఇలా ఈ ప్రభుత్వం వచ్చినాక రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు, రేపు బతుకమ్మ చీర కూడా బంద్ పెట్టిండ్రు. మొత్తం సిరిసిల్ల పట్టణంలో సాంచెలు బంద్ అయ్యి ఇవాళ నేత కార్మికులు మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి మళ్ళా మోపు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరేమో సిరిసిల్లలో నాకు ఓటేసిండ్రు, గెలిపించారు. కానీ మనోళ్ళు కొంతమంది వేరే వేరే నియోజకవర్గాల్లో, వేరే వేరే జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అరిచేతుల వైకుంఠం చూపెట్టిందో దానికి మోసపోయింది. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు ముసలోళ్ళకైతే కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు.
క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. అన్ని బోగస్ ముచ్చట్లు చెప్పి మొత్తానికైతే గద్దెకెక్కిండు రేవంత్ రెడ్డి గారు. నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు సిరిసిల్లకు వచ్చిండు. వస్తే నేనేమనుకున్నా అంటే ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్తాడేమో అనుకున్నా. మనం కష్టపడి మన సిరిసిల్లను జిల్లా చేసుకున్నాం. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనం కరీంనగర్ పోయే అవస్థ తప్పాలని చెప్పి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ జిల్లా అధికారులు కానీ మన సిరిసిల్లనే ఉండ ఆ జెండా దించుతాం, వెనక కనబడతలేడు జెండా దించు. మన సిరిసిల్లనే కలెక్టర్ను జిల్లా అధికారులందరూ ఇక్కడికి తెచ్చుకున్నాం. ఇక్కడనే వాళ్ళందరూ కూర్చున్నారు, మీకు సేవ చేస్తున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం సిరిసిల్లను జిల్లాగా తీసేయాలన్న ఆలోచన కూడా చేస్తాను. సిరిసిల్ల జిల్లా ఉండొద్దు, మళ్ళా కరీంనగర్కే పోవాలి మీరు అనే ఆలోచన కూడా చేస్తారు. కొత్త జిల్లాలు మనం ముప్పై మూడు ఏర్పాటు చేస్తే అందులోకెళ్ళి పదహారు తీసేస్తా, అందులో సిరిసిల్ల తీసేస్తా, జగిత్యాల తీసేస్తా, పెద్దపల్లి తీసేస్తా, ఇట్లా రేవంత్ రెడ్డి గారు అన్ని తిరిగి ఆలోచనలు చేస్తాడు. అది చేసుడే కాకుండా పచ్చి అబద్ధాలు చెప్తాడు. సిరిసిల్లకు వచ్చిండు, వచ్చి చెప్తాడు నిన్నగాక మొన్న ఒకటేమో ఇక నన్ను మంచిగా తిట్టిండు, కడుపు నిండా ఆయనకి ఎంత కసిందో అంత తిట్టిండు, కడుపులో ఉన్న అంత కక్కిపోయిండు. అది పర్వాలేదు, తిడితే తిట్టిండు కానీ ఏం నష్టం లేదు. నాకు కూడా దిష్టి పోయింది అనుకుంటా సపరేట్. కాకపోతే కాకపోతే బాధ ఎక్కడ అనిపించిందంటే పచ్చి అబద్ధాలు. నేను ఐదు గ్యారంటీలు అమలు చేసేసిన పోన్రి అంటుండు. ఏడ చేసినవరా భయ్ అంటే చెప్పాడు. నిన్న రాహుల్ గాంధీ వచ్చిండు. రాహుల్ గాంధీ వచ్చి ఏమంటాడు ఎరికైనా, నిర్మల్ ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కి వచ్చిండు. వచ్చి అంటున్నాడు, మా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం అని రాహుల్ గాంధీ చెప్తాడు. మరి మీరు చెప్పాలి నాకు, నిజంగా రెండు వేల ఐదు వందలు పడ్డాయా? రాహుల్ గాంధీ చెప్పిండంటే నిజమే చెప్తాడు. కాంగ్రెస్ వాళ్ళందరూ నియతగల్లోళ్ళు, వాళ్ళు నిజమే చెప్తారు, మీరు అబద్ధం చెప్తారు. నీకెందుకు పడతాయి రాబాయ్, నీకు పడవు. అన్నారం శ్రీనివాస్కి ఎందుకు పడతాయి? కాదు, నిజంగా పడ్డాయా లేవా? పడలేదా? వాళ్ళు అబద్ధం చెప్తారా, మీరు అబద్ధం చెప్తారా? వాళ్ళేనా? పక్కానా? ముసలోళ్ళకి నాలుగు వేలు పడ్డాయా? ఇక మీరు అన్ని నన్ను నన్ను పిచ్చోని చెప్తారు మీరు. కానీ తులం బంగారం వచ్చిందా లేదా? ఏహే వచ్చింది. మీరు మరి ఎందుకు ముఖ్యమంత్రి కుద్దరెక్కి ఇత్తలేడా బంగారం షాపోడు? లక్షన్నర పెళ్లిలైనాయి తెలంగాణలో, ఉద్దరకు దొరుకుతలేదా బంగారం? మనకేమో పేదవాళ్ళకేమో పోతే అంతో ఇంతో కొనుక్కోవచ్చు, రెండు గ్రాములు మూడు గ్రాములు, కానీ ముఖ్యమంత్రికి ఇత్తలేరట ఉద్దరకు. గట్లున్నది కథ. అట్లాగే అట్లాగే నేను ఒక్కటే అడుగుతున్నా మీకు, మనకు వాళ్ళకి ఫరకేందో చెప్తా. కేసీఆర్ ఉన్నప్పుడేమో తంగళ్ళపల్లి బ్రిడ్జ్ కింద నీళ్లు ఉండే, అటు పోయి చూస్తే చూడబుద్ధి అవుతుండే, సముద్రం లెక్క ఉండే. ఇప్పుడు ఎట్లున్నది? ఎడారి లెక్క మారిపోయిందా మొత్తం? ఓ గది కథ. నేను ముందే చెప్పిన మీకు, కాంగ్రెస్ అంటేనే కరువు వస్తుంది, కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉండదు అని చెప్పిన. మళ్ళా కరెంటు కోతలు చాలైనాయా?
మంచిగా ఉన్నదా మరి మార్పు బాగున్నదా? లేక కాంగ్రెస్లో ఈ బలగొట్ట బుద్ధి అవుతుందా? మళ్ళా సిగ్గు లేకుండా ఇక్కడ కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన అంటాడు, బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే, సరే ఇయ్యకపోతే ఇయ్యకపోయినావు, మోసం చేసినావు సరే, కానీ సిగ్గు లేకుండా నేతన్నలు కష్టాల్లో ఉన్నారు అంటే ఇక్కడ ఒక కాంగ్రెస్ వాడు అంటాడు, ఇదివరకు దొబ్బి తిన్నది సాలలేదా అంటాడు మహేందర్ రెడ్డి అని, ఇదివరకు దొబ్బి తిన్నది సాలలేదా నేత కార్మికులు ఇంకియాలనా అని మాట్లాడతాడు. ఒక విలేకరు అడిగిండు, సారు వాళ్ళు పాపడాలు అమ్ముకునే పరిస్థితి వచ్చింది సార్ రోడ్ల మీద, సాంచలు బంద్ పడ్డాయంటే ఎక్కడ అమ్ముతురా నిరోధులు పాపడాలు అని మాట్లాడతాడు, హేళన చేస్తాడు. మరి గసంటి కాంగ్రెస్కు మళ్ళీ ఓటేద్దామా? అందుకే దయచేసి దండం పెట్టి మీకు చెప్పేది, నేను ఒక్క మాట అడుగుతా, మీ నిజాయితీగా చెప్పుర్రి, నాకేం అవద్దని చెప్పి అక్కర్లేదు, నాకేమి మీరు మోమాట పడే అవసరం కూడా లేదు. నిజంగా కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకునేటోళ్ళు శైలావట్టు. నాకు అట్లా కాదు, మీరు మళ్ళీ మోమాటం ఏం లేదు, మీ ఇష్టం. మా చైర్మన్ మళ్ళీ ఆవడతలేదు ఎందుకు? పక్కానా? కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? పక్కా పక్కా, అనుమానం లేదు. మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీ అందరికి చిన్న ఉపాయం చెప్తే నేను ఒక్కటే ఒక్కటే మాట, మీరు మాకు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిండ్రి, ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు మళ్ళొక్కసారి రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి ఆరు నెలల్లో వస్తుంది. ఆరే ఆరు నెలలు నాకు ఒక జోడిదారిని ఇయ్యండ్రి అంతే. ఇక్కడ ఎంపీ నాకు ఒక జోడిదారి, ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నా, ఎట్లయితే ఇప్పుడు ఓ పన్నెండు సాంచలున్నాయి అనుకో, ఒకంతో కాదు కదా ఇద్దరు నడపాలి, జోడిదారు ఉండాలి. ఒక గట్లనే నాకు జోడిదారు ఈండ్రి ఇస్తే నేను ఎంపీ ఇద్దరం కలిసి ఇలా మెడలు వంచేది పక్క. మళ్ళీ కేసీఆర్ గారు మీకు ఈ దొంగ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునేదాకా మీ తరపున మాట్లాడి కొట్లాడే జిమ్మెదారి మాది. అయితే నాకు తెలిసి మన పంచాయతీ మన కొట్లాట ఈసారి కాంగ్రెస్తో లేదు, కరెక్టేనా? ఏమో నాకు అక్షంతలతోనే ఉందా? వాళ్ళతోనే ఉంది. ఇంటింటికి వచ్చినాయి అక్షంతలు. కాంగ్రెస్తో పంచాయతీ లేదని నేను ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు ఇక్కడ కరీంనగర్లో, ఆయన ఎవడో ఎవరికి తెలియదు. ఆయన ఇప్పుడు ఇక్కడ వచ్చి నిలబడ్డాడు అనుకో, ఈ న్యూ కొత్త బస్ స్టాండ్ చౌరస్తాల కాంగ్రెస్ కండువా వేసుకోకుండా ఇక్కడ నిలబడ్డాడు అనుకో తెలంగాణ తల్లి విగ్రహం కాడ, నాకు తెలిసి ఒక్కడు కూడా గుర్తుపట్టాడు, ఒక్క మనిషి కూడా గుర్తుపట్టాడు. ఏమనుకుంటారంటే పాపం బస్సు కోసం ఎదురు చూస్తున్నావు కొడుకు ఎండవాడి అనుకుంటారు. ఎవడో పిచ్చోడిని తెచ్చిపెట్టి రెడ్డోని, ఆడెవడో ఎవరికి తెలియదు, కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఎరకలేదు, వాళ్ళ కార్యకర్తలు కూడా గుర్తుపట్టారు. కాబట్టి పోటీ కాంగ్రెస్తో లేదు. కాంగ్రెస్ చేసిన మోసం ఇప్పటికే మీకు అర్థమైంది, నాకు అర్థమైంది, రాష్ట్రంలో రైతులు కూడా రగిలిపోతున్నారు. కానీ బీజేపీ మోసం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇంటింటికి అక్షింతలు వచ్చినాయా? వచ్చినాయా? రాముడి పటం పంపించిండు అందరికీ, మంచిగా పూజా మందిరంలో పెట్టిర్రా, మొక్కుతుర్రా? మొక్కుదామంటే ఎట్లుందంటే పరిస్థితి, పంపిండా ఆ అయోధ్యకి వెళ్ళి రాలే, మీ పక్కన రేషన్ షాప్ ఉంది కదా, అందులో దొడ్డు బియ్యం తీసుకొచ్చి పసుపు కాపి మీకే అమ్మినాడు.
పచ్చి లంగలు బీజేపీ వాళ్ళు దేవుని పేరు చెప్పి మార్కెటింగ్ చేసుకున్నాడు తప్ప అయోధ్యకి వెళ్ళి రాలే, యాడికి వెళ్ళి రాలే, అన్ని గీడికెళ్ళే పక్క రేషన్ దుకాణంలో కొన్నారు. అందులోనే పసుపు పూసి కలిపి ఆ బియ్యం తెచ్చి అక్షింతలు అక్షింతలు అని చెప్పి ఆగమాగం చేసి సెంటిమెంట్ కొట్టుడు తప్ప బుడ్డ పైస పని చేయలేదు. ఒక్కసారి దయచేసి ఇది ఒక్క మాట జాగ్రత్తగా విను. మాట్లాడితే నమో నమో అంటారు. నమో అంటే ఏందో ఎరికేనా? నమ్మించి మోసం చేసుడు. నరేంద్ర మోడీ కాదు నమో అంటే, నమ్మించి మోసం చేసుడు. ఎట్లా మోసం చేసిండు అని మీరు అనొచ్చు. పదేళ్ల కిందట నరేంద్ర మోడీ అంటే ఆయన పెద్ద మనిషి ఏం చెప్పిండు? నల్లధనం మొత్తం వాపస్ తెస్తా, నాకు ఓటేయండి, ఇంటింటికి పదిహేను లక్షలు పంపిస్తా అన్నాడు. అన్నాడా లేదా? మర్చిపోయారు అయింది అప్పుడే. ఇదే ఉన్నది మీతో బాధ, మర్చిపోతారు, మళ్ళీ యాద్యతనేమో గుర్తుకు రాదు, మళ్ళీ గుద్దుతారు. అక్షింతలు రాముడు అనగానే మళ్ళీ గుద్దుతారు. అక్కడ వచ్చింది బాధ. వాళ్ళకి మోసం చేసి అలవాటు అయిపోయింది. నేను అడిగేది ఏంటంటే మీకు పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు ఒక్కొక్కల పేదవాళ్ళకు నల్లధనం వాపస్ తెస్తా, స్విస్ బ్యాంకులలో దాచుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు, నేను పట్టుకొస్తా అన్నాడు. ఏమన్నా ఇచ్చిండా? ఇంతవరకు పదిహేను రూపాయలు కూడా ఇవ్వలేదు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిండా? ఇయ్యలే. బుల్లెట్ రైళ్లు ఉరికిస్తా అన్నాడు, మామూలు రైళ్ల దిక్కులేదు ఇప్పటికి. సిరిసిల్ల నేతన్నల కోసం నేను పోయి పదిసార్లు అడిగిన, అయ్యా మోడీ గారు, మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో నాలుగు మంచి పనులు చేస్తున్నాం, మరి మీరు కూడా సందీప్ ముచ్చటాపవా మీ మీరు కూడా దయచేసి మీరు కూడా దయచేసి కొంత సాయం చేయండి, వేడినీళ్ళకు సన్నీళ్ళు అన్నట్టు మీరు కూడా సాయం చేస్తే బాగుంటుందని అడిగిన. పదిసార్లు అడిగిన, పది పైసల పని చేయలే. సిరిసిల్ల రోడ్లకు సాయం చేయలే, సిరిసిల్ల సాంచలకు సాయం చేయలే, ఒక్క కాలేజీ ఇయ్యలే, ఒక్క స్కూల్ ఇయ్యలే, ఒక్క బ్రిడ్జ్ కట్టేందుకు పైసలు ఇయ్యలే, రూపాయి సాయం చేయలే. ఐదేళ్ల బండి సంజయ్ అంటే ఆయన ఎంపీగా గెలిచి ఎవరన్నా చూసిర్రా బండి సంజయ్ని? టీవీలలో కాదు, నిజంగా టీవీలలో మా చూసిర్రు, మీరు సీరియల్ చూసినట్టు మంచిగానే చూసిర్రు. కానీ బండి సంజయ్ అంటూ నిజంగా ఎప్పుడన్నా మీ గల్లీలో కానీ సిరిసిల్లలో కానీ కనబడ్డా? కనబడలే. గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు, అన్ని పిచ్చి మాటలు. ఆడ మాట్లాడతాడు కరీంనగర్లో, రాన్రి మసీదులు దవ్వుదాం, మసీదులు దవ్వుతే శవం వెళ్తే మీది, శివం వెళ్తే మాది, మాది మీదేంద్ర నాయన, నువ్వు తవ్వమంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పునాదులు దవ్వు, తవ్వేదుంటే చెరువుల పునాదులు దవ్వు, తవ్వేదుంటే ఒక కాలేజీకి పొక్క దవ్వు, కాలేజీ కట్టు, ఓ బడి కట్టు, గవేమి శాతగావు. కానీ మతం పేరు మీద రెచ్చగొట్టుడు, హిందూ వేరు ముస్లిం వేరు, ముస్లింలంతా దుర్మార్గులు, హిందువులంతా వేరే అని చెప్పి అడ్డమైన మాటలు అడ్డమైన కథలు పోరగాళ్ళ నెత్తులు పాడు చేసుడు తప్ప చేసిన ఒక్క మంచి పని ఉందా ఐదేళ్లలో? ఒక్క బడి కట్టిండా, ఒక్క గుడి కట్టిండా, రూపాయి సాయం చేసిండా, ఎవరిదన్నా బతుకుదరువుకు సాయం చేసిండా? ఆలోచించండి. ఇంకొక మాట కూడా దయచేసి మీరు మనసుకి ఎక్కించుకోండి. ఇవాళ ఇంకో పక్కనే షాపులు ఉన్నాయి, ఇక్కడనే ఇగో ఈ జనరల్ స్టోర్ ఉంది. ఆ జనరల్ స్టోర్లో పదేళ్ళ కింద ధరలు ఎంతుండే, ఇవాళ ధరలు ఎంత అయినాయి? పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, అన్ని పిరమైనవి. అయినాయా కాలేదా?
మరి ఇవన్నీ పిరం పిరం చేసిన పిరమైన ప్రధానమంత్రి గారికి మనం ధన్యవాదాలు చెప్పొద్దా? నాలుగు వందల సిలిండర్లు పన్నెండు వందలు చేసిండు నరేంద్ర మోడీ. మీరు అనొచ్చు, అన్న ఆయన ఎట్లా చేసిండు చెప్పన్నా అని అనొచ్చు మీరు. ఆయన పిరం ఎట్లా చేసిండని, ఎట్లా చేసిండో మీకు చెప్తా. అన్ని పిరం ఎట్లయితే అంటే పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగితే అన్ని పిరం అవుతాయి. ఎందుకంటే డీజిల్ రేటు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయి, డీజిల్ రేటు పెరిగితే సరుకుల రవాణా ఖర్చులు పెరుగుతాయి. అటు ఇటు వచ్చేందుకు ట్రక్కులలో లారీలలో సామాన్లకు కిరాయి పెరిగి డీజిల్ పెరిగి ఆ ఇబ్బంది అవుతుంది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు చేసింది ఒకటే ఒక్క పని. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి అయిన నాడు భారతదేశానికి మన దగ్గర పెట్రోల్ డీజిల్ దొరకదు. మనం బయటికి వెళ్ళి గల్ఫ్ దేశాలకి వెళ్ళి బయట వేరే దేశాలకి వెళ్ళి ముడి చమురు తెచ్చుకుంటాం. ముడి చమురు అంటే క్రూడ్ ఆయిల్. క్రూడ్ ఆయిల్ తెచ్చుకొని దాన్ని శుద్ధి చేసి అందులోకెళ్ళే మనం పెట్రోల్ డీజిల్ మళ్ళీ అందరికి అమ్ముకుంటాం. మరి ముడి చమురు క్రూడ్ ఆయిల్ బ్యారెల్ చొప్పున అమ్ముతారు, డ్రమ్ము చొప్పున అమ్ముతారు. ఒక డ్రమ్ము క్రూడ్ ఆయిల్ ధర రెండు వేల పద్నాలుగులో మోడీ ప్రధానమంత్రి అయినాడు వంద డాలర్లు. ఇవాళ తగ్గింది, వంద డాలర్లకి వెళ్ళి తగ్గి ఎనభై నాలుగు డాలర్లు అయింది, పదహారు డాలర్లు తగ్గింది. మరి ముడి చమురు ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ తగ్గన్నా పెరగన్నా? తగ్గాలి కదా. మరి తగ్గిందా పెరిగిందా? అరవై రూపాయల డీజిలు నూట ఐదు అయ్యింది, డెబ్బై నాలుగు రూపాయల పెట్రోలు నూట పది రూపాయలు అయింది. ఎందుకు పెరిగింది ఎరికేనా? మోడీ గారు ప్రత్యేకంగా రాష్ట్రాలకు మళ్ళా వాటా ఇయ్యాల్సి వస్తుందని చెప్పి ప్రత్యేకంగా సెస్సుల రూపంలో కొత్త పన్నులు వేసిండు. ఎందుకు వేసినవయ్యా మోడీ గారు పన్నులు అంటే, నేను జాతీయ రహదారులు కట్టాలి కాబట్టి పన్నులు వేసినా అన్నాడు. మరి జాతీయ రహదారులు ఎక్కడైనా కట్టిండా అంటే, ఇప్పుడు మీరు సిరిసిల్లకి వెళ్ళి బయలుదేరి హైదరాబాద్ పోవాలంటే రెండు రోడ్లు ఉన్నాయి. ఒకటి కామారెడ్డి మీదకి వెళ్ళి పోవాలి, ఇంకోటి సిద్దిపేట మీదకి వెళ్ళి పోవాలి. ఈ రెండిట్లో ఇటుకెళ్ళి పోయినా మీరు అక్కడ టోల్ కట్టాలి, ఇక్కడ టోల్ కట్టాలి. ఇటుకెళ్ళి పోతే మూడు వందల అరవై కట్టాలి రాను పోను, ఇటుకెళ్ళి పోతే నూట యాభై కట్టాలి. మరి ఇలా నేను అడుగుతున్న మోడీ గారిని, బీజేపీ వాళ్ళని, మీరు పెట్రోల్ మీద డీజిల్ మీద గుంజనే పడుతురు, మళ్ళా టోల్ ఎందుకు కట్టిస్తున్నావు జాతీయ రహదారుల కోసం? ఎందుకు కట్టిస్తున్నావు అంటే వాళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఒక దిక్కేమో అన్ని పిరం చేసిండ్రు, ఇంకో దిక్కేమో మన దగ్గర రోజు ముక్కు విండి, నువ్వు ఎప్పుడు బండి తీసుకొని పెట్రోల్ బంకు పోతే ముక్కు విండి వసూలు చేస్తారు. చేసి ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు నరేంద్ర మోడీ. పదేళ్లల్లో పేదవాళ్ళ దగ్గర మన రక్తం పీల్చి ముప్పై లక్షల కోట్లు వసూలు చేసిండు. ఆ ముప్పై లక్షల కోట్లతో ఏం చేసిండంటే వాళ్ళ పెద్ద పెద్ద దోస్తులు అదానీలు, అంబానీలు వాళ్లకు పద్నాలుగున్నర లక్షల కోట్ల రుణమాఫీ చేసినాడు నరేంద్ర మోడీ. ఇలా మీకు చెప్తే నేను చెప్తే నమ్మకం కలగదు, తప్పు చెప్తుండేమో అనిపిస్తుంది. నేను ఇవాళ మీకు ఇక్కడ కొత్త బస్ స్టాండ్ చౌరస్తా కాడ నేను మీకు డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, నేను చెప్పింది తప్పని బండి సంజయో కిషన్ రెడ్డో లేదన్న ఎవడన్నా బీజేపీ వాడు రుజువు చేస్తే నేను రేపు తెల్లారి టైం వాళ్ళకు ఈ తెలంగాణ తల్లికాడ నా రాజీనామా ఇక్కడనే పెట్టి వాళ్ళ ముఖాన నా ఎమ్మెల్యే పదవి కొట్టి నేను మరీ పోతా. దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన దానిలో వాస్తవం ఉన్నది. ముప్పై లక్షల కోట్లు కాకులను కొట్టి గద్దలకు పెట్టినట్టు పేదలను పీడించి పెద్దవాళ్ళకి ఇచ్చినోడు నరేంద్ర మోడీ, అన్ని పిరం చేసినోడు నరేంద్ర మోడీ. ఇలా అది అవన్నీ అడ్డం పెట్టుకునే తందుకు నిరుద్యోగం పెరిగింది, ధరలు పెరిగినాయి, అన్ని పిరమైనాయి. అది అడ్డం పెట్టుకునే తందుకు దాని మీద సమాధానం లేదు కాబట్టి, చెప్పేటందుకు ముఖం లేదు కాబట్టి అక్షింతల పేరు మీద డ్రామా, దేవుణ్ణి అడ్డం పెట్టుకుని డ్రామా. దేవునికి ఏం కాదు. కొండగట్టు అంజన్న ఎప్పుడు పుట్టిండమ్మా? vemulawada రాజన్న, తిరుపతి వెంకన్న, సిరిసిల్లలో మార్కండేయుని గుడి ఎప్పుడు పెట్టిర్రు? ఎప్పుడు కట్టిర్రు? ఎప్పుడో కట్టిర్రు కదా, మనం పుట్టక ముందే కట్టిర్రు కదా. మరి బీజేపీ ఎప్పుడు పుట్టింది? నలభై ఏళ్ళ కింద పుట్టింది, మొన్న మొన్న పుట్టింది. మరి నేను అడుగుతున్నా, ఈ బీజేపీ వాళ్ళు దేవుని మేమే మొత్తం మేమే అరుచుకుంటున్నాం, ఇక మేము లేకపోతే దేవుడు ఆగమవుతాడు అన్నట్టు వీళ్ళ డ్రామా. నేను అందుకే మీకు చెప్తున్నా, దేవుడు కూడా దేవుడు కూడా లంగలకు దొంగలకు మా చేయమని చెప్పాడు, ఓటేయమని చెప్పాడు. దేవుడు కూడా శ్రీరాముడు, శ్రీరాముడు అందరివాడు, అందరి దేవుడు, మర్యాద పురుషుడు. శ్రీరాముడు ఏం చెప్పిండు? రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం పాటించినట్టు ఏంది? గుజరాత్కు వరదలు వస్తేనేమో మోడీ గారు పోయి వెయ్యి కోట్లు ఇస్తాడు, అదే హైదరాబాద్కు వరదలు వస్తే బుడ్డ పైసీయడు. ఇదేనా రాజధర్మం అంటే? నీ బిడ్డలు ఉన్నారనుకో ఇద్దరు, ఇద్దరిని ఒక తీరుగా చూసుకుంటావా? చూసుకోవా నువ్వు? ఇవాళ అట్లా చూస్తుండా మోడీ, గుజరాత్కు ఒక న్యాయం, మనకేమో సౌతి తల్లి ప్రేమ. ఇదేనా రాజధర్మం? హిందువులను ఒక తీరుగనట, ముస్లింలను ఒక తీరుగనట. అంటే ముస్లింలు అందరూ దుర్మార్గులు అన్నట్టు చిత్రీకరించుడైన రాజధర్మం. ప్రధానమంత్రి అనేటోడు అందరిని ఒకటి తిరిగా చూసుకోవన్నా వద్దా? ఇవాళ హిందువులకు పోని మనకేమైనా చేసినట్టు మనకు కూడా ఏం చేసింది ఏం లేదు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, మిమ్మల్ని ప్రార్థించేది ఒకటే, ఈ ఏమి చేయనోళ్ళు పదేళ్ళు గాలి తిరుగుడు తిరిగి గాలి ముచ్చట్లు చెప్పిన వాళ్ళు వాళ్ళ చేతుల మోసపోవద్దు. దయచేసి మన అభివృద్ధికి కారణమైన కేసీఆర్ గారికి ఆయన మీద ప్రేమ ఉంటే ఆయనకు బలం ఇవ్వండి, నాకు ఒక జోడీదారి ఇవ్వండి, ఎంపీగా వినోదన్నకు అవకాశం ఇవ్వండి. మే పదమూడు నాడు మనది ఏ గుర్తు? మీరు చెప్పకరి బాయ్, వాళ్ళని చెప్పని. అమ్మ ఏ గుర్తమ్మా మనది? కారేనా? పక్కానా? ఏం అనుమానం లేదు కదా? అక్షింతలకు మోసపోరు కదా? రాముని పటానికి మొక్కుండ్రి, కానీ బీజేపీని మాత్రం తొక్కుర్రి, మర్చిపోకుర్రి. రామునికి మొక్కుండ్రి, బీజేపీని ఓటుతో తొక్కుండ్రి. ఎందుకంటే రాముడు రాముడు దేవుడు, రామునికి ఏం కాదు. బీజేపీకి ఓటేయకపోయినా రామునికి ఏం కాదు, ఏం నష్టం లేదు. మీరు సెంటిమెంట్కి పడిపోకుర్రి దయచేసి. వాళ్ళు వస్తారు, ఇంటింటికి వచ్చి డ్రామా చేస్తారు, దానికి ఆగం కాకుర్రి. అన్ని పిరం చేసిండు మోడీ. అడుగుర్రి ఎవరైనా బీజేపీ వస్తే సిలిండర్ ఎందుకు పెరిగింది బిడ్డ అని అడుగుండ్రి, పప్పు ఉప్పు ఎందుకు పెరిగింది బిడ్డ అని అడుగుండ్రి, ఎందుకు పెట్రోల్ డీజిల్ పెంచినావు బిడ్డ అని అడుగుండ్రి. ఎందుకు నీ కోటేయాల బిడ్డ, రూపాయి పనిచేసినావా సిరిసిల్లకు, నాకేం సాయం చేసినావు బిడ్డ అని అడుగుండ్రి. నిలదీయండి, ఉత్తగానే ఆగమై ఓటు వేయకుండ్రి. నాకొక జోడిదారి ఈండ్రి. పది పన్నెండు పది పన్నెండు ఎంపీ సీట్లు మాకు అప్పచెప్పుర్రి. మళ్ళా కేసీఆర్ గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని ఆరు నెలల లోపల శాసించే పరిస్థితి పక్కా వస్తుంది. మీ దయ ఆశీర్వాదం ఉంటే మంచి రోజులు మళ్ళా వస్తాయి. దయచేసి ఎండ ఎక్కువ ఉంది నాకు ఎరికే, పొద్దున పూట ఎనిమిది ఇప్పుడు ముట్టుకుందామంటే ఇప్పుడు ఈడొక కాలుతాను, మరి ఎండ ఉంది అట్లని చెప్పి ఆయన ఇంట్లో ఉండేది. ఏడు గంటలకే బయటికి రాండి, తొమ్మిది గంటల లోపల మళ్ళీ వాపస్ ఇంటికి పోండి. ఎందుకంటే నాకు తెలుసు ఎండ బాగుంది, రాబుద్ది అయితే లేదు బయటికి, కరెంటు కట్లున్నాయి, నీళ్ళ గోస అవుతుంది, నాకు అన్నీ తెలుసు. ఈ రోజులు పోవాలంటే మళ్ళా కేసీఆర్ మళ్ళా రావాలంటే దయచేసి మీ ఓటు కారు గుర్తుకు మీ అమూల్యమైన ఓటేసి గెలిపించండి. వినోద్ అన్నది మూడో స్థానంలో ఉంది, గుర్తు మూడో స్థానంలో ఉంది, బ్యాలెట్లా మూడో నంబర్లో ఉంది. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు గాంధీ కాడ ఓ పంతులు కలిసిండు, మీకు బరాబర్ చెప్పమన్నాడు. ఈ ఆఖరికి ఆ ముక్క ముక్క ముచ్చట చెప్పి నేను బంద్ చేస్తా. పంతులు ఏం చెప్పిండంటే ఆ మూడో నెంబర్ దిక్కు కాకుండా అటు ఇటు చూస్తే ఆయన కళ్ళు కూడా డేంజర్ అట, జాగ్రత్త. మరి మళ్ళీ నేను చెప్పలేదు అనుకురి, కంటి చూపుకు కూడా ప్రమాదం అంటే ఇప్పుడు మనం కేసీఆర్ కూడా లేడు, కంటి వెలుగు లేదు కాబట్టి జాగ్రత్త అంతనే అంటున్నా, ఆయన నిజంగా అనుకునేది. మూడు మూడో నెంబర్ మీద కారు ఉంది, డబ్బాలు తెరిచినాక మాత్రం నెంబరే కుండాల సిరిసిల్ల మోసపోకుండ్రి. కేసీఆర్ గారు మన నాయకుడు పది తారీఖు నాడు వస్తున్నాడు సిరిసిల్లకు. మీ అందరితో కూడా ప్రార్థన, పది తారీఖు నాడు సాయంత్రం ఐదింటికి మన నేతన్న చౌరస్తాలో మీటింగ్ ఉంటుంది, రోడ్ షో ఉంటుంది కేసీఆర్ది కూడా. దయచేసి రండి, మీ కౌన్సిలర్లకు చెప్తా, తప్పకుండా అందరు రండి, పెద్ద ఎత్తున వచ్చి కేసీఆర్ గారిని కూడా ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ, ఇక ఎండాకాలం ఇంతకంటే ఎక్కువ మీ ఓపికకు పరీక్ష పెట్ట మీరు నన్ను తిడతారు కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై తెలంగాణ. ఒక్కసారి కారు గుర్తు కొట్టేసిన వాళ్ళు పిడికిల్లా పట్టు. ఈ తమ్ముడు ఎవరు డేంజర్ కనబడుతున్నాడు. అరే మిలిటరీ అంగి, మిలిటరీ అంగి నువ్వు మిలిటరీ నువ్వే. కారు గుర్తుకే, కారు గుర్తుకే మూడో నంబర్లు ఉంది, మర్చిపోకుండ్రి. బోయిన్పల్లి వినోద్ కుమార్ మన ఎంపీ అభ్యర్థి, దయచేసి గెలిపియండి. మీ అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు. Thank you, thank you.